తెలంగాణ ఒక దేశం కాదు, భారతదేశంలో అంతర్భాగమే. ఈ దేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. ఈ 29 రాష్ట్రాలలో ఏ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమలవుతుందో, ఏ ప్రజాస్వామ్య వ్యవస్థ ఇక్కడ అమలవుతుందో, ఇక్కడ కూడా అదే అమలవుతుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు రాష్ట్రాలలో రాజకీయం చేస్తాయి, జాతీయ పార్టీలు దేశం మొత్తంలో రాజకీయాలు చేస్తాయి. వాళ్ళు తెలంగాణలో ఉంటారు, కేరళలో ఉంటారు, యూపీలో ఉంటారు, బీహార్లో ఉంటారు, చేసుకుంటారు. కానీ వాళ్ళని పట్టుకొని వాళ్ళు వచ్చి వాళ్ళ రాజకీయాలు చేసుకుంటా ఉంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకులని వలస పక్షులు వస్తాయి పోతాయని చెప్పి వెటకారంగా ఏదైతే మాట్లాడుతున్నాడో, అహంకారంగా హాంబాపూరితంగా ఏదైతే మాట్లాడుతున్నాడో, గదే వలస పక్షుల పార్టీ ఆనాడు పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ, దానికి మద్దతు ఇచ్చింది భారతీయ జనతా పార్టీ అనే విషయం మర్చిపోతున్నారు. ఆనాడు సింపుల్ మెజార్టీ అంటే దాదాపు 280 మంది సపోర్ట్ చేస్తే తప్ప తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది కాదు. ఆనాడు టీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఎంపీల సంఖ్య కేవలం రెండే. ఆ ఇద్దరితో తెలంగాణ వచ్చేదా? ఈనాడు వాళ్ళు గేలి చేస్తున్న వలస పార్టీలు, వలస పక్షుల పార్టీలు ఏవైతున్నాయో భారతీయ జనతా పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వాళ్ళ ఆనాడు పార్లమెంట్లో బిల్లు పెడితేనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. రాష్ట్రం వస్తేనే ఇలా ఈయన ముఖ్యమంత్రి అయిండు, రాష్ట్రం వస్తేనే వీళ్ళ కుటుంబ పాలన కొనసాగుతుంది తప్ప లేకపోతే లేదు. ఇలాంటి వెటకారపు మాటలు తప్పకుండా ప్రజలు గమనిస్తున్నారు. సందర్భం వచ్చినప్పుడు కర్రు కాల్చి వాత పెట్టాలని చెప్తారు. కర్రు కాల్చి వాత పెట్టే రోజు ఇలా తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్కి వస్తుందని చెప్పి మనం చేస్తాం.
Thank you.